నమస్తే, నేను మీ doctor Mohammed Dawood, astro numerographologist and baby namer. ముఖ్యంగా మనకి కుజుడు శని, నేను ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ ఒక ప్రోగ్రామ్ చేశాను. దానివల్లనే కుజ శనులకి సంబంధము బాగాలేదు కాబట్టి ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలు జరిగినాయి. మన ఇజ్రాయెల్ వాళ్ళది కానీ యుక్రెయిన్ వాళ్ళది కానీ, అంటే గ్రావిటీ పెరిగింది, ఇరాక్ వాళ్ళది కానీ ఇవన్నీ కూడా. ఎందుకంటే శని భగవానుడు మీనరాశిలో ఉన్నాడు. మొన్నటి వరకు సెవెన్ సిక్స్ నుంచి మార్స్ సింహరాశిలో ఉన్నాడు. సింహరాశిలో ఉండి ప్లస్ శాటర్న్కి కుజుడికి సిక్స్త్ అండ్ ఎయిత్ కాంబినేషన్ ఏర్పడింది. కుజుడు సేనాపతి, వార్, మాటల యుద్ధం కానీ చేతల యుద్ధం కానీ జరగవచ్చు. దీనివల్ల ఎప్పుడైతే సెవెన్ సిక్స్ నుంచి అమెరికా మన మీద ట్యాక్సులు పెంచడం, రష్యా దగ్గర మనం తీసుకోవడం, వాళ్ళ దగ్గర చైనాకి మనకి కొంచెం ఇబ్బందులు అవ్వటం, చైనాకి రష్యాకి, రష్యాకి యుక్రెయిన్కి, యుక్రెయిన్ గాజాకి, ఇవన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా ఇరాక్లో యుద్ధం కానీ ఇవన్నీ కూడా ఇరాక్ అండ్ ఇజ్రాయెల్ ఇవన్నీ కూడా కుజుడు పరిస్థితి బాగాలేదు సెవెన్ సిక్స్ నుంచి. అందువల్ల ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలు జరగటం, షేర్ మార్కెట్ ఒక్కసారిగా పడిపోవటం ఇవన్నీ కూడా జరిగినాయి. కుజుడు సింహరాశిలోకి వచ్చాడు. ఆ తర్వాత twenty nine seven twenty twenty ఫైవ్న కుజుడు కన్యారాశిలోకి వచ్చాడు. అప్పుడు కూడా కుజుడికి శనికి వన్ అండ్ సెవెంత్ కాంబినేషన్, పరిస్థితి బాగలేదు.